Mangalagiri ఎంటీఎంసీ కార్యాలయం వద్ద నగరపాలక సంస్థ ఆధ్వర్యాన మెప్మా బజార్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో MEPMA city mission manager Malathi, community ఆర్గనైజర్లు జ్యోతి, సుధాకర్, మెప్మా రిసోర్స్ పర్సన్స్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన mangalagiri తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ ముందు మన ఎస్హెచ్జి మహిళలు తయారు చేసిన మెప్మా బజార్ అనేది పెట్టడం జరిగింది. ఇది మన గౌరవనీయులైన శ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రతి మహిళలు కూడా సొంతంగా ఆర్థికంగా ఎదగాలని చెప్పి ఉద్దేశంతో మన మెప్మా తరపున ఎస్హెచ్జి మహిళలు తయారు చేసిన సొంతంగా ఉత్పత్తులని ఇక్కడ మనం ఈరోజు పెట్టడం జరిగింది. ఇది మనం ప్రతి నెల కూడా అర్బన్ మార్కెట్ నందు పెట్టడం జరుగుతుంది. ఇక్కడ తయారు చేసిన ఉత్పత్తులన్నీ కూడా మనకి 2 రోజులు పెట్టిన తర్వాత సొంతంగా వాళ్ళు తయారు చేసిన ఉత్పత్తులన్నీ కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇక్కడ పెట్టిన ఉత్పత్తులన్నీ కూడా వచ్చి అందరూ కూడా చూసుకొని కొనుక్కొని వెళ్ళటం జరుగుతుంది. నాణ్యమైన ధర తక్కువకి ఇక్కడ పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. దీనికి మెప్మా తరపున సిఎంఎం, సిఓలు మరియు ఆర్పీలు కూడా అందరూ ఎంతగానో కృషి చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాము.